దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నలభై తొమ్మిదవ సంకీర్తన పదిహేనవ వచనం. నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. హల్లెలూయా. దేవుడు మనలను విడిపించే దేవుడుగా ఉన్నారు. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ రోగము కలిగినటువంటి ఒక స్త్రీ తన జీవితమంతా దుఃఖముతో ఆమె కృంగిపోతుంది. ఆమెకు లోకంలో ఔషధాల ప్రభావం తెలుసండి. విస్తారంగా వైద్యులను సంప్రదించి తన ధనమంతా వ్యయపరుచుకున్నట్లు లేఖనం సెలవిస్తుంది. అటువంటి స్త్రీ యొక్క జీవితం ఎంతో దయనీయం. నిస్సహాయతలో ఆ స్త్రీకి యేసును గూర్చినటువంటి వార్త ఆదరణను కలిగించింది. నిరుత్సాహంతో యేసు చేస్తున్న అద్భుత కార్యాలు ఆమె విన్నప్పుడు ఆమెలో దైవికమైన ఉత్సాహం కలిగిందండి. నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను అని వాక్యం సెలవిస్తుంది. ఆయన వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను అని ఆమె గ్రహించినప్పుడు, నన్ను ముట్టినది ఎవరు అని యేసు అడుగగా అందరూ మేమెరుగమని ప్రభుకి సమాధానమిస్తున్నారు. వెంటనే పేతురు స్పందిస్తూ, ఏలినవాడా, జనసమూహములు కిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా యేసు ప్రభువారు, ఎవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయెనని నాకు తెలిసినదనగానే తానింకా మరుగయుండుట అసాధ్యమని ఆ స్త్రీ గమనించి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తము ఆయనను ముట్టెనో, వెంటనే తాను ఎలాగూ స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియచెప్పిందండి. యేసు ప్రభు వారు ఆమెను చూస్తూ, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానివై పొమ్మని ఆమెను ఆ వ్యాధి నుండి, ఆ బలహీనత నుండి ప్రభు స్వస్థపరిచారు. ఆ స్త్రీ వ్యాధిని బట్టి ఒంటరిగా జీవితాన్ని గడుపుతూ తన యవ్వన కాలమంతా బహు దుఃఖముతో ఆమె నలిగిపోతుంది.
ఈ మాటలు వింటున్న మనలో దేవుని ప్రభావాన్ని పొందిన అనుభవం మనం కలిగి ఉండాలి. పరిస్థితులు ఏవైనా దేవుని ప్రభావ మహిమ మనలోనికి ప్రవేశించగలిగితే దైవీకమైన విడుదల, స్వస్థతలను మనం పొందుకుంటాం. ఆ స్త్రీ మొదటిగా యేసును గూర్చినటువంటి మాటను విని నిర్లక్ష్యం చేయలేదు. ఈ లోకంలో ఎందరో వైద్యులను నేను దర్శించాను కదా, వారు చేయలేనిది యేసు మాత్రం చేయగలడా అనే సందేహం ఆమెలో లేదండి. విస్తారమైన ఔషధములు బాగు చేసినా బాగు చేయకపోయినా యేసులో ఉన్న ప్రభావం, ఆయనలో ఉన్న శక్తి ఆయన వస్త్రముల ద్వారా నేను పొందుకుంటాను అనే నిశ్చయత, అపూర్ణ విశ్వాసము ఆమె అడుగులను ప్రభు వైపుకు నడిపించింది. ఆమె విడిపించుకోలేనటువంటి ఆ దీన స్థితిని ఆయనను ముట్టినప్పుడు ప్రభావము ద్వారా ఉన్నతమైనటువంటి స్వస్థతను ఆమె పొందుకుంది. తన జీవితంలో ఎన్ని కలిగి ఉన్నా ఆ బలహీనత ఆమెను కృంగతీస్తుంది. అపవాది ఆ బలహీనత ద్వారా ఆమెను చెరపట్టి బంధించాడు. ఎప్పుడైతే ప్రభు యందు విశ్వాసము కలిగి ఆయన వస్త్రాన్ని తాకిందో ఆమె స్వస్థత పొందింది. ఎప్పుడైతే ప్రభు ప్రభావమును గూర్చి మాట్లాడుతున్నారో ఆమె వెంటనే ప్రజల మధ్యకు వచ్చి ఆయనను మహిమపరుస్తుంది. ఈయన మాట కాదు, ఈయన చేతి స్పర్శ కాదు, ఈయన వస్త్రంలో కూడా ప్రభావం ఉంది, స్వస్థత ఉంది, విడుదల ఉంది అని ఆ ప్రాంతము ప్రజలందరికీ కూడా ఆ స్త్రీ తెలియపరిచింది. ఆమెకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి కుమారి అని దేవుడు ఆమెను ప్రేమతో పిలిచి ప్రభు ఆమెను స్వస్థపరిచారు. ఎన్నో ప్రార్థనలు మనం చేస్తూ ఉంటాం, కానీ దేవునిని తాకినటువంటి అనుభవం, ఆయన సన్నిధిని పొందినటువంటి అనుభవం, ఆ ప్రభావము మనలోనికి నెమ్మదిని కలిగించినటువంటి అనుభవం మనం పొందుకొనకుండా విస్తారమైన ప్రార్థనలు ఎన్ని చేసినా మన యొక్క హృదయంలో నెమ్మది కలగదండి. అలాంటి నెమ్మది కలిగినట్లుగా ప్రభుని ఆశ్రయిద్దాం, ప్రభావమును పొందుకొనున్నట్లుగా ఆయనని వేడుకుందాం. ఆ దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, బలమైన తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకొనండి. ఏ ఏ పరిస్థితులలో కృంగిపోతున్నారో, ఎలాంటి వ్యాధులలో స్వస్థత లేక నలిగిపోతున్నారో ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తుండగా వాక్య ప్రభావము ద్వారా వారిలోనికి మీ ప్రభావాన్ని పంపించండి. వాక్యము వారి హృదయములో పనిచేయునట్లుగా దైవికమైనటువంటి స్వస్థత, చీకటి దేహాలకు సంపూర్ణ విడుదలని కలిగించండి. బలహీనపరుస్తున్న ప్రతి చీకటి కార్యముల నుండి నీ ప్రియబిడ్డల్ని విడిపించుకొని బలపరిచి నడిపించమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.